Hi friends, welcome to Shreyu kitchen. ఇవాళ నేను చేయబోయే రెసిపీ పిల్లలకు పెద్దలకు ఎంతో హెల్తీగా నచ్చే విధంగా డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసి ఒక కప్పు బాదంను వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చాక అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే కాజు వేసి వేయించాలి. అవి వేగాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే వాల్నట్స్ వేసి వేయించాలి. పిస్తా, పంప్కిన్ సీడ్స్ వేసి వేయించుకోవాలి. వాటర్ మెలన్ సీడ్స్ వేయించాలి. సన్ఫ్లవర్ సీడ్స్ వేసి వేయించుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే నువ్వులు వేసి వేయించుకోవాలి. అవి పక్కన పెట్టి పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అవిసె గింజలు వేసుకోవాలి. వాటిని వేయించుకోవాలి. అవన్నీ చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో బాదం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వాల్నట్స్ పౌడర్ చేసుకోవాలి. కాజు, పిస్తా పౌడర్ చేసి అందులోనే కలుపుకోవాలి. ఇప్పుడు అవిసె గింజల్ని పౌడర్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని అందులో కలుపుకోవాలి. అవిసె గింజల వల్ల బరువు తగ్గుతారండి. ఇప్పుడు పల్లీలు పౌడర్ చేసుకుని అందులో కలుపుకోవాలి. పంప్కిన్ సీడ్స్ ద్వారా కంటి దృష్టి మెరుగుపరుస్తుంది, రక్తంలో షుగర్ లెవెల్ కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు 4 కప్పుల పౌడర్ అయిందండి. నేను 2.5 కప్స్ బెల్లం వేసుకున్నాను. గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఆ పౌడర్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ వల్ల గుండె సమస్యలు రాకుండా కాపాడుతుంది, మతి స్థిమితం తగ్గిస్తాయి, నరాల వ్యవస్థ బాగుంటుందండి. ఇప్పుడు ఇలా పాకం వచ్చాక నువ్వుల్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. చల్లారినాక లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా చాలా బాగుంటాయండి. ఇది ఎంతో హెల్తీ అండి. రెడీ అండి డ్రై ఫ్రూట్స్ లడ్డు.